హలో అండి, welcome back to Geetha smart world. ఇది వచ్చేసి ఫ్లాస్క్కి వచ్చిన అట్ట అండి. పైన కవర్ వస్తుంది కదా, ఇది దీంతో నేను ఒక క్రాఫ్ట్ ఐటెం చూపిస్తాను. దీనికి ఇదిగోండి ఈ విధంగా పైన ఇక్కడ వరకు సగానికి మనం కట్ చేసేసుకుందాము. కింది పార్ట్ అవసరం లేదు, రెండుగా కావాలనుకుంటే తీసుకోవచ్చు. నేను మొత్తం దీనికి ఫస్ట్ కలర్ అప్లై చేస్తున్నాను. ఇదిగోండి కలర్ వేసిన తర్వాత ఈ విధంగా ఉంది. అయితే ఇప్పుడు దీనికి ఏంటంటే పై వైపున మనం ఏదైనా డిజైన్ డ్రా చేసుకోవాలి. ఈ సైడ్స్ వచ్చేసి లోపలికి ఫోల్డ్ చేసే వాటిని వీటిని కట్ చేసి తీసేస్తున్నాను. పైన క్లోజ్ చేసేది మాత్రం కట్ చేయట్లేదండి, ఇది ఉంచుతున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన స్టార్ షేప్లో పేపర్ ఏదైనా కట్ చేసుకొని దాని సహాయంతో ఇలా పెట్టుకోవచ్చండి. లేదు సమానంగా రావట్లేదు అనుకుంటే నేను ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియో చేశాను, దాంట్లో ఒక్క కట్టుతోటి స్టార్ రెడీ చేసుకోవచ్చు అనమాట. పేపర్ ఫోల్డింగే కుదరాలి. ఆ వీడియో నేను ఎండ్ కార్డ్స్లో ఇస్తాను. ఇలాగా కట్ చేసుకున్నది మనం నాలుగు వైపులా కూడా ఇదే డ్రా చేసుకోవాలండి. ఇలా నేను డ్రా చేసిన లైన్ మీదే ఈ విధంగా కట్ చేస్తున్నానండి. మధ్యలో మనకి స్టార్ షేప్ ఉన్న పీస్ అంతా కూడా తీసేసేయాల్సి ఉంటుంది. ఇలా కట్టర్ సహాయంతో ఈ విధంగా నీట్గా కట్ చేసేసి మధ్యలో స్టార్ పార్ట్ వరకు పక్కకు తీసేస్తే ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలాగే మిగతా 3 సైడ్స్ కూడా ఇదే విధంగా సేమ్ ప్రాసెస్ అండి. అయితే ఇదిగోండి ఇది ఇచ్చేసి పైన మనం స్టార్ ఏదైతే కట్ చేసామో దానిపైన కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఇలా చుట్టూతా మళ్ళీ డ్రా చేసుకుంటున్నాను చూడండి పెన్సిల్ తోటి. ఈ విధంగా మళ్ళీ ఇంకొక లైన్ డ్రా చేసుకొని ఆ లైన్కి బయట వైపు ఉన్నదంతా కూడా కట్ చేసేయాలండి. ఇటు చివరి వచ్చేసి ఇదిగోండి ఇలాగా సన్నగా కొద్దిగా గ్యాప్ ఉంచుకొని గీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఏంటంటే స్టార్కి అటు పక్కన ఇటు పక్కన ఉన్న గ్యాప్ వరకు కట్ చేసేసేయాలన్నమాట. మధ్యలో మనకి స్టార్ వరకు ఉంటుంది. ఈ విధంగా కొంచెం కట్ చేసుకొని ఇలా సిజర్తోనన్నా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూస్తున్న విధంగా మనం ఇటు పక్కన ఉన్న పార్ట్ వరకు తీసేసేయాలండి. మధ్యలో స్టార్ మనకి నీట్గా కనిపిస్తూ ఉంటుంది. ఇలా చుట్టూతో కూడా జాగ్రత్తగా కట్ చేయాలండి. గబక్కన సిజర్ ఏదైనా కొంచెం ముందుకు వెళ్ళిపోయినా మనకి స్టార్ కట్ అయిపోతుంది అనమాట. నిదానంగా కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. వీడియో ఈ విధంగా అదిగోండి ఇక్కడ పీస్ పక్కకు తీసేసాం కదా, ఇట్లా పై వైపు సైడ్స్కున్నది దాన్ని కూడా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం స్టార్ అనే కాదండి, మన ఇష్టం ఏదైనా షేప్ తీసుకోవచ్చు. ఇక్కడ నేను క్రిస్మస్ కోసం అన్నట్టుగా నేను ఈ విధంగా రెడీ చేస్తున్నాను. ఇదిగోండి 4 సైడ్స్ కట్ చేసేసాను, పై పార్ట్ వరకు మాత్రమే ఉంది. ఈ పైన దానికి వచ్చేసి మధ్యలో ఇలా రౌండ్గా హోల్డర్ పెట్టడానికి వీలుగా ఇలా ఫస్ట్ అవుట్లైన్ డ్రా చేసుకొని దాన్ని కట్ చేసుకుంటున్నానండి. ఇలా ఇది మధ్యలో మనం డ్రా చేసినంత కూడా రౌండ్గా చిన్న పీస్ కట్ చేసి పక్కకి తీసేయాలి. ఇదిగోండి తీసేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఏంటంటే ఇది కట్ చేసేటప్పటికి పక్కనంతా కొంచెం పీసెస్ లాగా వస్తుంది కదా అట్ట ముక్క, అందుకని ఒకసారి దీనికంతా కూడా మళ్ళీ బ్లాక్ కలర్ పెయింట్ వేసుకున్నాను. తర్వాత ఇది వచ్చేసి craft paper, colour paper yellow colour తీసుకున్నానండి. దీన్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేస్తే 2 పీసెస్ అవుతుంది కదా. ఇప్పుడు ఇవి ఒకసారి కొలత బాక్స్లో పెట్టి చూసుకొని కరెక్ట్గా పేపర్ సరిపోయే అంతగా ఉంచి మిగతా అది ఎక్స్ట్రా ఏమైనా ఉంటే అది కట్ చేసేసేయాల్సి ఉంటుంది. కానీ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఒకసారి పెట్టి చూసుకొని కొద్దిగా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే దాన్ని కట్ చేసి తీసేసాను. దీనికి వచ్చేసి ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసిన దానికి మధ్యలో తర్వాత చివర్ల అంచులకి అనమాట, మొత్తం నాలుగు వైపులా అంచులకి మధ్యలో మనం ఫోల్డ్ చేసిన పార్ట్కి ఈ విధంగా గమ్ అప్లై చేసేసి దీన్ని యాజ్ it ఈజ్గా ఇలా మడుపుకొని ఇలా లోపలికి పెట్టేసుకోవాలండి. ఇట్లా ఏదైనా ఒక కార్నర్కి పెట్టేస్తే ఆ ఫోల్డింగ్ మిగతాది ఇట్లా సైడ్కి పక్కకు లాగేయచ్చు అనమాట. ఇలా గమ్ అప్లై చేసి అతికించేసుకోవడమే. రెండోది కూడా సేమ్ ప్రాసెస్, దానికి కూడా అలాగే గమ్ అప్లై చేసేసి 4 సైడ్స్ మళ్ళీ ఇటువైపు ఆపోజిట్ కార్నర్లో పెట్టేస్తే 2 సైడ్స్ కవర్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఇలా పెట్టేసి ఒకసారి ఇలా పైకంటే అటు పక్కన ఇటు పక్కన మనం గమ్ అప్లై చేసాం కాబట్టి అతికిపోతుంది అనమాట. తర్వాత ఈ పై వైపున వచ్చేసి ఇది మనం క్లోజ్ చేసేది ఉంది కదండి, దానికి కూడా గమ్ అప్లై చేసేసి నేను పేపర్ అయితే అదుగుతుంది, పైదంతా స్మూత్గా ఉందనమాట, అందుకోసం నేను ఇలాగ తీసేసి అప్లై చేస్తున్నాను. ఇదిగోండి, ఇదంతా ఆరిపోయిన తర్వాత ఈ పై వైపు నుంచి ఇలాగా హోల్డర్ పెట్టేసుకొని కింది నుండి బల్బ్ పెట్టేసుకోవటమేనండి. మనకి ఏ బల్బ్ కావాలంటే ఆ బల్బ్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఒకసారి తగిలించిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. ఇది వచ్చేసి మామూలు బల్బ్ అండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంది. కింద మనం 4 సైడ్స్ కింద ఏమైనా టసల్స్ లాగా పెట్టుకోవాలనుకుంటే హ్యాంగింగ్స్ అలా కూడా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి డిస్కో లైట్ పెట్టానండి, అందుకే మా బాబు దాని కింద చేరి అల్లరి చేస్తూ ఉన్నాడు. క్రిస్మస్కి రకరకాల డెకరేషన్స్ చేస్తూ ఉంటాం కదా, ఇలా కూడా బల్బ్ అనేది సెట్ చేసుకోవచ్చండి అట్ట ముక్కలతోటి. ఈ విధంగా మనకి అలా స్టార్ అనే కాదండి, క్రిస్మస్ ట్రీ అలా ఎలా అయినా డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ ఐటమ్ వచ్చేసి ఇక్కడ నేను ఒక బాటిల్ తీసుకుంటున్నానండి. ఈ బాటిల్కి ఏంటంటే కింది వైపు మనకి ఇది స్ప్రైట్ బాటిల్కి డాట్స్ లాగా వస్తుంది కదా, దాని కింద నుంచి అదంతా వదిలేసి కింద పార్ట్ మధ్యలో వరకు కట్ చేసుకున్నాను. తర్వాత నెక్ దగ్గర వచ్చేసి కూడా ఇదిగోండి, ఆ నెక్ ఏదైతే మనం క్యాప్ పెడతామో ఆ పార్ట్ కూడా కట్ చేసి పక్కకు తీసేసాను. తీసేసిన తర్వాత ఇప్పుడు దీనికి వచ్చేసి మనం పైన హోల్ ఉంది కదండి, ఆ హోల్లో నుంచి ఇలా హోల్డర్ పెట్టుకోవడానికి వీలుగా ఎంతవరకు సరిపోతుందో అంత హోల్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇది పెద్ద బాటిల్కి కరెక్ట్ నెక్ దగ్గర కట్ చేస్తే సరిపోతుందండి. తర్వాత క్రాఫ్ట్ పేపర్ వచ్చేసి నేను ఇక్కడ 2 కలర్స్ తీసుకుంటున్నాను. ఒకటి పింక్ కలర్, బ్లూ కలర్ తీసుకుంటున్నానండి. ఇలా పింక్ కలర్ని ఇట్లా ఫోల్డింగ్స్ చేసుకొని దీన్ని 3 సమాన భాగాలుగా మళ్ళీ ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పేపర్ ఏంటంటే దీన్ని ఇలాగా ఒక్కొక్కటి కట్ చేసేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా దీన్ని ఇలా మధ్యకి మడిపేసి ఇలా కింద నుంచి ఈ విధంగా సైడ్స్ కూడా కొద్దిగా కట్ చేస్తున్నాను. అప్పుడు మొత్తం విడివిడిగా వచ్చేస్తుంది అనమాట. ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, అందుకు విడిపోతుంది. మొత్తం కట్ చేసుకోవాలి చుట్టూతా కూడా. ఇలా నేను బ్లూ కలరు, పింక్ కలర్ రెండు పేపర్స్ రెడీ చేసుకున్నాను. తర్వాత ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకదాని పక్కన ఒకటి గ్యాప్స్ లేకుండా పెట్టుకోవాలండి. ఇలాగా గమ్ అప్లై చేసుకుంటూ కింది రోలో వచ్చేసి పింక్ కలర్ పెట్టాను, పై వరుసలో బ్లూ కలర్ పెట్టుకున్నాను. గ్యాప్ ఎక్కువ ఇవ్వకుండా ఉంటే నీట్గా ఉంటుందండి. ఇదిగోండి ఈ విధంగా గ్యాప్ లేకుండా పక్క పక్కన పెట్టేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా బ్లూ కలర్ అయిపోయిన తర్వాత మళ్ళీ పై రో వచ్చేసప్పటికి మళ్ళీ పింక్ కలర్ పెట్టుకుంటూ ఉన్నాను. ఈ పింక్ కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక వరుస బ్లూ పడుతుంది. బ్లూ కూడా అయిన తర్వాత పైన మళ్ళీ ఇంకో వరుస పింక్ పడుతుందండి. ఇదిగోండి ఇట్లా మనం తీసుకున్న బాటిల్ సైజుని బట్టి అనమాట. ఇది మొత్తం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని కింద నుండి బల్బ్ పెట్టేసి పైన హోల్డర్ పెట్టేసుకుంటే ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇది మామూలు బల్బ్ అండి. మామూలు బల్బ్కి ఈ విధంగా కలర్ కనిపిస్తుంది బయటికి. ఇది డిస్కో లైట్ పెడితే ఇదిగోండి ఇన్ని కలర్స్ మారుతూ ఉంది, కలర్స్ చేంజ్ అవుతూ ఉంది. కలర్ పేపర్కి లోపల కలర్ చేంజ్ అవుతూ ఉన్నప్పుడు బయట కలర్స్ బాగా కనబడుతుందండి. థర్డ్ ఐటమ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ బాటిల్ ఒకటి తీసుకున్నాను నేను. ఈ బాటిల్కి కింద పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ వరకు కట్ చేసి పక్కకి తీసేయాలి. తర్వాత నెక్ పార్ట్ దగ్గర కూడా తీసేయాలండి, కొంచెం కిందకే కట్ చేయాలి. మధ్యలో పార్ట్ వరకు తీసుకుంటున్నానండి. పైది కిందది కట్ చేసేసి ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది అనమాట. అయితే కట్ చేసింది ఏమన్నా ఎక్స్ట్రాస్ ఉంటే రౌండ్గా ఇది మొత్తం సమానంగా రావాలన్నమాట మనకి. ఇట్లా కింద అనిస్తే మొత్తం అంటుకునేటట్టుగా ఉండాలి. అందుకని ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే వాటిని కట్ చేసి తీసేస్తున్నాను. ఇప్పుడు దీనికి ఒకవైపుని క్లోజ్ చేయాలండి. అట్ట ముక్క తీసుకొని దాన్ని రౌండ్గా కట్ చేసి పక్కకు తీసుకోవాలి. ఈ పీస్కి కూడా సెంటర్లో ఏంటంటే మనం మళ్ళీ ఒక హోల్ పెట్టుకోవాలండి. ఆ హోల్కి తగ్గట్టుగా ఇదిగోండి అవుట్లైన్ డ్రా చేసుకొని ఆ హోల్ వరకు కట్ చేసి పక్కకు తీసుకుంటున్నాను. తర్వాత ఈ పార్ట్కి మనం పైన ఏదైనా కలర్ అప్లై చేయటమో లేకపోతే కలర్ పేపర్ అంటించడమో చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కలర్ పేపర్ అంటించేస్తున్నాను. ఇంతకుముందు క్రాఫ్ట్ చేయగా వాడిన ఎక్స్ట్రాస్ పేపర్స్ ఏమైనా ఉంటే పీసెస్ కూడా పడేయకుండా దాస్తూ ఉంటానండి. అలా మిగిల్చిన పీస్ అనమాట ఇది మధ్యలోది. ఇదిగోండి ఇలా చుట్టూ కట్ చేసేసేసి ఇప్పుడు దీనికి గ్లూ పెట్టేసేసి మనం ముందుగా కట్ చేసుకున్న బాటిల్ ఉంది కదా, దాన్ని దీనికి అతికించేసుకోవటమేనండి. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే క్రిస్మస్కి డెకరేట్ చేసుకోవచ్చండి ఇలా రకరకాలుగా. ఇదిగోండి ఈ విధంగా పెట్టేశాను. ఇది ఆరిన తర్వాత ఇప్పుడు దీనికి మనం చుట్టూ పేపర్ ఒకటి రెడీ చేసుకోవాలి. ఇదిగోండి క్రాఫ్ట్ పేపర్కి ఎంత కొలత ఉందో చూసుకుని మిగతాది కట్ చేసేసాను. ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఎంత ఉందో చూసుకుంటున్నాను పేపరు. అది ఎక్స్ట్రా ఉంటే కనుక కొంచెం కట్ ఫోల్డ్ చేసేసి తీసేయొచ్చండి దాన్ని. మరీ మొత్తం ఉన్నదాన్నంతా కూడా పైకి ఎక్కించినా బాగుండదు అనమాట. ఎంతవరకు అవసరమో అంతవరకు చూసుకొని దాని వరకు మాత్రం కట్ చేసి పక్కకు తీసుకుందాము. ఇదిగోండి ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసి తీసేస్తున్నాను.
ఇప్పుడు దీనిపైకి వచ్చేసి మనం స్టార్ షేప్లో చిన్న పేపర్ మీద ఇదిగోండి ఇలా డ్రా చేసి కట్ చేసుకోవచ్చు. లేదంటే పేపర్ ఫోల్డ్ చేసి వన్ కట్ తోటి స్టార్ కూడా చేసుకోవచ్చండి. ఇందాక చెప్పాను కదా, ఆ విధంగా ఇదిగోండి ఇలాగా మొత్తం స్టార్స్ మనకి ఎట్లా కావాలనుకుంటే అట్లాగా డ్రా చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక్కొక్క దాన్ని ఇలా అవుట్లైన్ ఏదైతే డ్రా చేసుకున్నామో ఆ అవుట్లైన్ బట్టి కట్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి మొత్తం అయిపోయింది. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి తగ్గట్టుగా అదే సైజు బ్లూ కలర్ పేపర్ తీసుకొని ఎడ్జెస్లో గ్లూ అప్లై చేసేసి దాన్ని దీనికి అతికించేస్తున్నానండి. రెండింటిని కలిపి అతికించేసుకుంటున్నాను. ఇలా అతికించుకున్న తర్వాత మనం బాటిల్ రెడీ చేసుకున్నాం కదా ముందుగా, ఆ బాటిల్కి ఈ విధంగా గ్లూ అప్లై చేసుకుంటూ ఈ పేపర్ని చుట్టూతో చుట్టేసుకుంటూ వచ్చేయటమేనండి. ఈ విధంగా పెట్టేసి ఈ సైడ్స్ కూడా ఒకసారి క్లోజ్ చేసేటట్టుగా గ్లూ అప్లై చేస్తున్నాను. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు దీనికి ఏంటంటే లోపల బ్లూ కలర్తో ఉన్నాయి స్టార్స్ కనిపిస్తున్నాయి అనమాట. బయట అంతా కూడా ఎల్లో కలర్ పేపర్, కింద ఏదైనా ఎక్స్ట్రా పేపర్ వస్తే దాన్ని ఇదిగోండి ఈ విధంగా కట్ చేసి తీసేస్తున్నాను. మనం ఏ కలర్స్ అయినా వాడుకోవచ్చు అండి, రెండు కాంట్రాస్ట్ కలర్స్ తీసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసి మామూలు బల్బు పెట్టాను. బల్బు పెట్టినప్పుడు ఈ విధంగా ఉంది. తర్వాత ఇదిగోండి డిస్కో లైట్ పెడితే ఈ విధంగా కనిపిస్తూ ఉంది. ఇలా క్రిస్మస్ డెకరేషన్ అనే కాదండి, మామూలుగా కూడా మనం ఇంట్లో బల్బ్ సెట్ చేసుకోవచ్చు కదా, ఇలా కూడా రెడీ చేసుకోవచ్చు. మధ్యలో స్టార్స్ అనే కాదు, మనకి నచ్చిన షేపు డ్రా చేసుకొని రెడీ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.